Hi friends, welcome back to Magic Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి చింతకాయతో పులిహోర తయారు చేయడం చూద్దాం. ముందుగా ఒక పావు కప్పు పచ్చిశనగపప్పు నానబెట్టి ఉంచుకోవాలి. ఈ చింతకాయల్ని తొడుములు తీసి ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో ఉడికించుకోవాలి. అలాగే ఏడెనిమిది పచ్చిమిర్చి, ఒక చిన్న ఎల్లుల్లిపాయ, ఒక అంగుళం అల్లం ముక్క తీసుకోవాలి. గ్లాసున్నర రైస్కి నేను చెప్పే కొలతలండి. అల్లం వెల్లుల్లి ముద్దగా చేసుకోవాలి. ఈ పక్కన పెట్టుకుని ఇప్పుడు చింతకాయ ఉడకబెట్టుకుంటే గుజ్జు ఇలాగా తీసుకుని వడగట్టుకుని ఒక కప్పులో ఉంచుకుందాం. కొంచెం చల్లారిన తర్వాత పులుసు అలా తీస్తే వచ్చేస్తుందండి. వడగట్టేసుకుని ఒక కప్పులో వేసేసుకుందాం. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసి పోపు వేసుకుందాం. ముందుగా ఎండుమిర్చి, ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, మనం నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పు, పచ్చిమిర్చి, జీడిపప్పు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న పులుసు, చింతకాయ పులుసు ఉంది కదా, వేసుకుని ఉప్పు పసుపు వేసుకుని కొంచెం కొత్తిమీర బాగా ఉడకనివ్వాలి. రైస్లో కొంచెం కరివేపాకు కొత్తిమీర వేడివేడిగా ఉన్నప్పుడు వేసుకుంటే మంచి ఫ్లేవర్ బాగుంటుందండి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జు అంతా మనం కొంచెం పక్కన పెట్టుకుని కలుపుకుని చూసుకున్న తర్వాత మిగిలింది కూడా వేసుకోవచ్చు. మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. చింతపండు పులిహోర లా కాకుండా మంచి చింతకాయ వల్ల మంచి కలర్ వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.